గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా ఒక గ్రహము లగ్నములో ఉంటే ఆ జాతకులకు ఎలాంటి యాటిట్యూడ్స్ ఉంటాయి, ఎలాంటి స్వభావాలు ఉంటాయి అన్న విషయాల్ని చర్చిస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో మొదట మనము లగ్నంలో శని అనే విషయాన్ని గురించి వీడియోలో చెప్పి దానిని మనము యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రచారం చేశాం, చాలామంది చూశారు. అయితే ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒకరి జాతకము, అది అమ్మాయి జాతకమైనా కావచ్చు లేదా అబ్బాయి జాతకమైనా కావచ్చు, వారి జాతకంలో బుధుడు అనే గ్రహం ఒకవేళ వారి యొక్క లగ్నములో కానీ ఉంటే, ఆ లగ్నములో బుధుడు ఉన్నప్పుడు వారు పుట్టి ఉంటే అలాంటి వారికి ఈ ప్రపంచంలో ఎంతో మంది ఉంటారు. వారికి ఉన్నటువంటి స్వభావాలు ఏమిటి, వారి యొక్క యాటిట్యూడ్స్ ఏమిటి, వాటిని ఎన్నాళ్ళుగా మీరు ఏ విధంగా భావించి అపోహలో ఉన్నారు, యాక్చువల్గా వారి వారి జీవితాల్లో జరుగుతున్నటువంటి వాస్తవాలు ఏమిటి అన్న అంశాలని మనము మెల్లమెల్లగా క్లియర్గా నేర్చుకోబోతున్నాం, తెలుసుకోబోతున్నాం.
ఎలాగంటే నేర్చుకోపోతామని నేను ఎందుకు చెప్తున్నా అంటే, మా దగ్గర చాలామంది DNA astrology నేర్చుకుంటున్నారు. ఆడియో క్లాసుల ద్వారా కూడాను మేము నేర్పిస్తున్నాము. ఒకసారి మీరు మాకు ఫీజు కట్టేస్తే మీ లైఫ్ లాంగ్ మా నుండి మీకు DNA ఆస్ట్రాలజీలో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడాను వస్తూనే ఉంటాయి. దీనికంటూ మనం ఏం చేస్తామంటే DNA astrology WhatsApp గ్రూప్ని క్రియేట్ చేస్తుంటాం. అందులో మిమ్మల్ని కూడా జతపరుస్తాం, కనెక్ట్ చేస్తాం. మేము ఇచ్చే విషయాలన్నీ కూడా మీకు వీడియో రూపంలో కానీ ఆడియో రూపంలో కానీ మీకు లెసన్స్ వారీగా చెప్పడం కూడా జరుగుతుంది. మీరు చక్కగా నేర్చుకోవచ్చు. అయితే యూట్యూబ్ ఛానల్లో వింటున్నటువంటి వారికి వీడియోల ద్వారా కొన్ని విషయాలు చెప్పడం అనేది జరుగుతుంది. దీన్ని చూసి వారి జాతకాల్లో పరిశోధన చేసుకొని చక్కగా పోల్చి చూసుకొని, ఒకవేళ వారికి మా పట్ల మేము చెప్తున్నటువంటి విషయాల పట్ల ఒక అవగాహన వచ్చి వారికి మేము చెప్పే విషయాలు ఉపయోగపడతాయి అన్న తర్వాతే మా దగ్గర కన్సల్టెన్సీకి రావాలి. దయచేసి అవసరపడి వీడియో కనబడిన వెంటనే, తమ్నైల్ కనబడిన వెంటనే, ఫోన్ నెంబర్ కనబడిన వెంటనే ఫోన్ చేసి కన్ఫ్యూజన్లో ఇన్నాళ్ళుగా మీరు ఉన్నారు కదా, ట్రెడిషనల్ అస్ట్రాలజీ సంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా మాత్రం మమ్మల్ని క్వశ్చన్స్ వేయకండి. మేము చెప్పే విషయాల్ని పూర్తిగా ఒక 20 వీడియోలు చూసిన తర్వాత మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అప్పుడు మాత్రమే కన్సల్టెన్సీ తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనము బుధుడు అనే గ్రహము అన్నప్పుడే అందరికీ తెలిసినటువంటి విషయం ఏమిటంటే బుధుడు శుభగ్రహము. పాపగ్రహాలతో కలిసినప్పుడు పాపిగాను, అలాగే శుభులతో కలిసినప్పుడు శుభగ్రహంగాను ప్రవర్తిస్తుందని ఒక సెంటెన్స్ నేర్చుకుంటారు. కొంతమంది ఏం చెప్పుంటారంటే లగ్నములో గాని బుధుడు అనే గ్రహం గాని ఉంటే ఆ లగ్నము అంటేనే జాతకుడు లేదా జాతకురాలికి దిక్ఫలము కలుగుతుంది. దిక్ఫలము అంటే ఏమిటంటే వారికి మంచి యోగవంతమైన జీవితం అనేది ఏర్పడుతుంది అని చెప్పుంటారు. కానీ అవేమి కానీ కరెక్ట్ కావు. వాస్తవంగా మనం పరిశీలించినట్లయితే ఎవరి జాతకములోనైనా కావచ్చు, వారు ఎంత పెద్ద వ్యక్తులు కావచ్చు, లేదా ఇప్పుడే పుట్టుతున్నటువంటి బిడ్డల దగ్గర నుండి ఎంత వృద్ధాప్యం చెందినటువంటి వారి వరకు చూసుకోండి, లేదా మీ కుటుంబంలో మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కుటుంబాలు ఎవరైనా చనిపోయి ఉన్నా వాళ్ళ జాతకం వేసి కూడా చూసుకోండి. బుధుడు లగ్నములో ఉన్నప్పుడు నేను చెప్పినటువంటి ఇప్పుడు చెప్పబోతున్నటువంటి విషయాలు మాత్రమే వారి జీవితంలో వారికి కనెక్ట్ అయి తీరుతాయి. ఎందుకంటే మనం ఇన్నాళ్ళుగా మోసపోతున్నాము, మోసపోయాం కూడా, మోసపోతూనే ఉన్నాము. ఎందుకంటే మనకు జాతక చక్రములో కనబడే ఏ గ్రహాలు కానీ ఆ గ్రహాల యొక్క స్వీయ ప్రభావాలు, స్వప్రభావాలు గోచరం కావు, అవి ఎగ్జిబిట్ చేయవు, ప్రదర్శించవు. ఇదే నిజము. కాబట్టి బుధుడు శుభగ్రహము, బుధుడు అంటే జ్ఞాని, బుధుడు అంటే తెలివైన వాడు. ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చెప్పుకున్నాం. ఇది బుధుని యొక్క కారకత్వాల్లో మనం చెప్పుకుంటాం. కానీ బుధుడే లగ్నంలో ఉన్నా, లేదండి మా లగ్నంలో ఎవరూ లేరండి అంటే మీ లగ్నానికి ఒక అధిపతి గ్రహం ఉంటారు. ఆ లగ్న అధిపతి అనే గ్రహము వెళ్ళి ఎక్కడైనా ఏ భావములోనైనా బుధునితో కలిసి కూర్చో ఉన్నారో చూడండి. అప్పుడు కూడాను ఇప్పుడు నేను చెప్పబోయే ఫలితాలన్నీ వస్తాయి. ఇది ఒకటి. ఇప్పుడు మనం మెయిన్గా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే బుధుడు లగ్నంలో ఉంటే ఎలాంటి పరిస్థితి వస్తుంది, ఇది మనం చూద్దాము. తదుపరి విషయాలు మళ్ళీ ఇంకొక వీడియోలో కూడా పరిశీలిస్తాం. అయితే మనం ఏం చెప్తామంటే DNA astrology concept ఏమిటంటే ఏ గ్రహము తన యొక్క స్వభావాన్ని ప్రదర్శించదు జాతక చక్రంలో. కాకపోతే ఏ గ్రహం అయితే మనకు కనబడుతుందో ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రము, ఆ నక్షత్రంపై పనిచేసే గ్రహం యొక్క కర్మ రిజిస్ట్రీ మాత్రమే ఆ భావానికి అలాంటి స్వభావాల్ని ప్రభావాల్ని కలిగిస్తుందని మనం ఎప్పటి నుండో చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. అయితే ఈ సందర్భంలో ఇక్కడ బుధుడు అనే గ్రహము పుట్టినటువంటి నక్షత్రము ఏమిటంటే ఈ విషవల చక్రం నుండి వేరుపరిచినప్పుడు బుధుడు అనే గ్రహము పుట్టినప్పుడు ఏ నక్షత్రం జరుగుతూ ఉండిందంటే ధనిష్ట అనే నక్షత్రం జరుగుతూ ఉండింది. ఏ విధంగా అయితే మనము పుట్టినప్పుడు ఒక నక్షత్రములో రాశి చంద్రుడు పడేటప్పుడు మనం పుడతాము, దాన్ని రాశి నక్షత్రం అని, మన పుట్టిన నక్షత్రం అని మనం చెప్పుకుంటున్నామో, అదేవిధంగా గ్రహాలు కానీ దేవతలు కానీ వారు పుట్టినప్పుడు ఒక నక్షత్రం అనేది జరుగుతూ ఉండింది, ఉంటుంది. ఆ నక్షత్రాన్ని బేస్ చేసుకుని వారి తత్వాన్ని చెప్తారు. ఇప్పుడు మనం పుట్టినటువంటి నక్షత్రం వచ్చి ఉదాహరణకి ఒకరికి పుష్యమి అనే నక్షత్రంలో పుట్టారు అని అంటే పుష్యమి రాశిగా తీసుకుంటాం. అప్పుడు పుష్యమి అనేది మీకేమిటంటే గురువు యొక్క అధీన నక్షత్రము అని అనుకుని అందరూ గురువు అంతటి గొప్పవాడు అవుతాడు, తాత్వికవేత్త అవుతాడు, మంచి బుద్ధులు వస్తాయి, అసలు అతని నోట్లో బూతు మాటలే రావు, చాలా భక్త పారాయణుడని అందరూ అనుకుంటుంటారు. కానీ దీనికి అన్నిటికీ రివర్స్ లో ఉంటారు ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు.
అంటే ఏమిటి? ఆశకు తేడా ఉంది, దురాశకు తేడా ఉంది, పేరాశకు తేడా ఉంది. ఈ మూడిట్లో పేరాశ అనేది చూడండి, అదంతా కూడా వాళ్ళకి వచ్చేస్తుంది. రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలన్న ఆలోచన కలిగినటువంటి వారుగా మంచి మార్గం కాకుండా ఏదైతే షార్ట్ వే ఉంటుందో షార్ట్ వేలో ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేసే వాళ్ళంతా పుష్యమి నక్షత్రంలో పుట్టిన వాళ్ళని మనం ఎలాగైతే DNA astrology ప్రకారంగా చెప్తామో అదే విధంగా ఇప్పుడు బుధుడు అనే గ్రహము మీ యొక్క జాతకాన్ని ముందర పెట్టుకోండి, లగ్నములోనే గాని ఉంటే అలాంటి వారికి ఏమి కర్మారిజిష్టి ఉన్నటువంటి ప్రభావాలు కనబడతాయంటే, ఆ కుటుంబంలో ఎవరైతే బుధుడు లగ్నంలో పడిన వారు కానీ లగ్నాధిపతి వెళ్ళి బుధునితో కలిసి ఉన్న వారిని చూడండి, వాళ్ళు చాలా డిలేగా ఉంటారు, చాలా నిదానంగా ఉంటారు, మందగమనం చేస్తుంటారు, ఏ విషయాన్ని అంత తొందరగా తేల్చరు. ఈరోజు ఒక నిర్ణయం అడిగితే ఒక 100 రోజుల తర్వాత లేదా 10 రోజుల తర్వాత ఒక 5 రోజుల తర్వాత ఆన్సర్ వాళ్ళ దగ్గర నుండి వస్తుంది. కష్టపడితే గొడ్డులాగా ఒక పశువులాగా కష్టపడతారు, లేదా సోమరి అయితే ఒక సోమరికే సోమరిలాగా జీవిస్తారు అని చెప్తాం మనమైతే. ఎందుకు అలా చెప్తున్నామంటే అక్కడ బుధుడు పని చేయటం లేదు, శని అనే గ్రహము మాత్రమే పనిచేస్తా ఉంది కాబట్టి శనికి ఉన్నటువంటి అన్ని స్వభావాలు అక్కడ అందజేస్తాం. అప్పుడు బుధుడు లగ్నంలోనే ఉంటే లేదా లగ్నాధిపతి బుధునితో కలిసి ఉంటే అప్పుడు వారు కష్టపడినట్టుగా ఎవరు కష్టపడలేరు, వారికంటే సోమరులు ఎవరు ఉండరు అని. అదే కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు పుడుతున్నా ఒక అమ్మకు ఒక నాన్నకు పుట్టినటువంటి బిడ్డల్లో బుధుడు లగ్నంలో ఉన్నవారు కానీ లగ్నాధిపతి వెళ్ళి బుధునితో కలిసి ఉన్నటువంటి వారికి అల్పాయుషు దోషము వెంటాడుతూ ఉంటుంది. అంటే ఎంతమంది ఉన్నా అందరికంటే వీరికి లాంగివిటీ వారికంటే తక్కువ ఉంటుంది అనేది మనం నిర్ధారణ చేస్తాం. అంటే బుధుడు ఏ భావంలో ఉన్నా ఆ భావ కారకత్వాలకి అల్పాయుషు దోషాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి లగ్నంలోనే బుధుడున్నా లగ్నాధిపతితో బుధుడు కలిసి ఉన్నా ఆ జాతకులకే అల్పాయుషు సంబంధించినటువంటి విషయాలు తటస్థపడతాయి, జాగ్రత్త పడాలి అని అంటాం. దాంతోపాటు ఈ బుధుడు ఏ భావంలోనైతే ఉంటారో ఆ భావము ఏం చెప్తుంది అంటే,
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
శని యొక్క కర్మ రిజిస్ట్రీని వెలువరించే, రేడియేట్ చేసే గ్రహము బుధుడని చెప్తాం. అంటే బుధుడు ఏ భావంలో ఉన్నా, ఒక లగ్నములోనే కాదు ఏ భావంలో ఉన్నా శని యొక్క తత్వాన్ని విడుదల చేస్తుంది. ఒక స్కారీ ఫీలింగ్ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, ఒక న్యూనతా భావం అనేది ఉంటుంది అని చెప్తాం. బుధుడు లగ్నంలోనే ఉన్నప్పుడు ఆ యొక్క భావానికి సంబంధించినటువంటి కుటుంబంలో ఖచ్చితంగా ధనిష్ట, స్వాతి, పునర్వసు ఈ మూడు నక్షత్రాల యొక్క డిఎన్ఏ కనెక్టివిటీతో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ కంపల్సరిగా కనెక్ట్ అయితేనే వారికి లగ్నంలోనే బుధుడు కానీ లేదా లగ్నాధిపతితో బుధుడు కానీ చేరడం అనేది ఉంటుంది. అలా లేదు అంటే మీ జాతకమే తప్పు, మీ లగ్నమే తప్పు. ఇదే నిజం కూడా రూఢి చేయొచ్చు. ఇది డిఎన్ఏ ఆస్ట్రాలజీ యొక్క కాన్సెప్ట్. అయితే బుధుడు శని కర్మను తెలియజేస్తారు కాబట్టి ఇక్కడ కన్యారాశి కన్యా లగ్నానికి చెందినటువంటి వారు కంపల్సరీగా ఆ కుటుంబంలో ఉంటారు ఒక్కరైనా కానీ. అలా లేదంటే లగ్నంలో బుధుడు లేదా లగ్నాధిపతితో బుధుడు అనేవారే ఉండరు. లేదా లగ్నములోనే ఆరవ భావాధిపతి వచ్చి కూర్చో ఉన్నా కానీ ఇక్కడ శని యొక్క కర్మను తెలియజేస్తుంది కాబట్టి ఆరవ భావము, ఆరవ భావాధిపతి, ఆరవ భావాధిపతి వచ్చి లగ్నంలో ఉన్నా కానీ అక్కడ శని కర్మ వచ్చేసినట్టే. అప్పుడు వాళ్ళ కుటుంబంలో కూడాను ఇలాంటివి నేను చెప్పినవన్నీ కూడా జరుగుతుంటాయి. ఈ బుధుడు ఎవరికైతే లగ్నంలో ఉంటారో చాలామంది చెప్తుంటారు జ్యోతిష్యులు అయిపోతారు, లేకపోతే వాళ్ళు పెద్ద క్యాల్కులేటర్ మ్యాథమెటిక్స్ మైండ్ ఉంటుందని. అవన్నీ అబద్ధాలు. బుధుడు అక్కడ శనిగా మాత్రమే ప్రవర్తిస్తారు. శనికి సంబంధమైన వృత్తుల్లో వెళ్తే వాళ్ళకి మంచి హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటుంది. శనికి సంబంధమైన వృత్తులు ఏమిటి? ఎల్ఐసి డిపార్ట్మెంట్లో వెళ్ళడం కానీ, మెకానిక్ సంబంధమైన వృత్తుల్లో కానీ, ఐరన్ స్క్రాప్ సంబంధమైన వృత్తుల్లో కానీ, హెవీ మిషన్స్ దగ్గర పనిచేయడం కానీ, వంట నూనె, గ్యాస్, ఆయిల్ ఇలాంటి వాటిలో వెళ్ళడము, ఆర్కాలజీ డిపార్ట్మెంట్లో వెళ్ళడము, మైనింగ్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళడము, ఇలాంటివి చేయొచ్చు. అలాంటివి చేస్తే సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళు బుధుడిని బుధుడుగానే చూస్తున్నారు. అది వాస్తవము కాదు, అవాస్తవము. ఎందుకంటే మనం నిత్యము అనుభవిస్తున్నటువంటి కొన్ని సంఘటనలను బట్టి, మనం చూస్తున్నటువంటి అనేక జాతకాలను బట్టి, మనకున్నటువంటి అనుభవముతో ఏర్పాటు చేయబడింది DNA astrology. ఇదే నిజం కూడాను. అదేవిధంగా బుధుడు ఎవరికైతే లగ్నంలో కానీ లేదా లగ్నాధిపతితో బుధుడు కనెక్ట్ అవ్వడం కానీ జరుగుతుందో వారి కుటుంబ పరంపరలో అల్పాయుష్తో చనిపోయిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా దీర్ఘాయుష్తో జీవించిన వాళ్ళు ఉంటారు. 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు జీవించిన వాళ్ళు కూడా ఉంటారు. అదే చిన్న వయసులో చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఇదే కుటుంబంలో బాగా కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదిస్తూ మొత్తం చివరికి పోగొట్టుకుని అవస్థలు పడే వాళ్ళు ఉంటారు. కష్టపడకుండానే సోమరిగా కూర్చొని పెద్దలు వాళ్ళు సంపాదించిన ధనాన్ని, సంపదల్ని అనుభవించే వాళ్ళు ఉంటారు. రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. ఈ యొక్క శని కర్మతో సంబంధపడే ఈ బుధుడు ఆరవ భావానికి సంబంధపడే శని కర్మ, కన్యారాశి కన్యా లగ్నానికి సంబంధపడే ఈ శని కర్మ. అయితే కన్యారాశి కన్యా లగ్నానికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి శని కర్మ వచ్చింది కదా అని అనుకుంటారు. అట్లా కాదు. బుధుడు డిఫాల్ట్ గానే పుట్టినటువంటి నక్షత్రము ధనిష్ట నక్షత్రము. ధనిష్ట, స్వాతి, పునర్వసు ఈ మూడు నక్షత్రాలు కూడాను శని కర్మారిజిష్ని విడుదల చేసే నక్షత్రాలు. కాలపురుషునికి ఆరవ భావములో బుధుడు ఉచ్చ పొందడం కాదు కానీ మూల త్రికోణ ఇల్లుగా బుధుడు ఆ ఇంటిని చేసుకుని జీవిస్తారు. కాబట్టి మనదంతా DNA astrology ప్రకారంగా ఉచ్చ నీచ విషయాల గురించి మనం చర్చించాం, ఉక్రిని గురించి చర్చించాం. కాకపోతే మూల త్రికోణ స్థానాల గురించి చూస్తాం. మిగిలిన జ్యోతిష్ శాస్త్రాలలో మూల త్రికోణములంటే 1, 5, 9గానే తీసుకుంటారు. మన DNA ఆస్ట్రాలజీలో ఒక్కొక్క భావానికి మూల త్రికోణ కాన్సెప్ట్ని అప్లై చేస్తాం. ఆ విధంగా బుధుడు అనే గ్రహానికి మూల త్రికోణ ఇల్లు కన్య కాబట్టి, బుధుడు అనే గ్రహము ధనిష్టా నక్షత్రంలో పుట్టింది కాబట్టి ఆ కన్య అనే భావానికి శని యొక్క కర్మ అన్ని వేళలా పనిచేస్తుంది. అందుకనే ఆరవ భావము, ఆరవ భావాధిపతి కూడాను శని కర్మను కలిగించే విధంగా మనము లెక్కలోకి తీసుకుంటాం. అయితే బుధుడు అనే గ్రహాన్ని మాత్రమే మీరు చూసేసి పై పైకి మీరు వెంటనే ఆ బుధుని సంబంధమైనటువంటి ప్రభావాలు, స్వభావాలు, యాటిట్యూడ్స్, క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా ఆ జాతకుడికి లేదా జాతకురాలికి కట్ కాపీ పేస్ట్ చేసి చెప్తే అవి ఏమి నిజాలు కావు, అవన్నీ అబద్ధాలే. నిజాలు ఏమిటంటే ఎవరికైతే బుధుడు లగ్నములో గాని లేదా లగ్నాధిపతితోనే బుధుడు గాని ఉంటారో వారు పంక్చువాలిటీని మెయింటైన్ చేయరు. ఒక చోటకి వెళ్ళాలనుకుంటే 10 గంటలకి అక్కడ చేరాలనుకుంటే వీళ్ళు 8 గంటలకే బయలుదేరాలి, లేదంటే వారు వెళ్ళేది 11, 12 గంటలకి వెళ్తారు. కావాలంటే చూడండి, నేను చెప్పిన విషయాలన్నిటి కూడాను వారి వారి జాతకాలలో నేను చెప్పిన కాన్సెప్ట్ కనెక్ట్ అవుతుందా లేదా తెలుసుకోండి. అయితే వెంటనే మీరు అడిగేది ఏమిటంటే, అవునండి మీరు చెప్పేవన్నీ కరెక్టేనండి, 1,00,000% కరెక్ట్ అండి, 1,00,00,000% కరెక్ట్ అని పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు కామెంట్స్లో నాకు. అయితే దీనికి పరిహారం ఏమిటి అని అడుగుతారు. ఇదే తెలివి తక్కువతనం అనేది. మీకు ఒక జాతకము క్రియేట్ అయిపోయిన తర్వాత ఆ జాతకం అనేది ప్రకృతి, విధి, తలరాత అని అంటూనే ఆ తలరాతను మార్చేయాలి, విధిని మార్చేయాలి, ఈ ప్రకృతిని మన తగ్గట్టుగా మార్చుకోవాలని ప్రయత్నించే వారందరూ తెలివి తక్కువ వారే కదా అవుతారు. అయితే ప్రకృతికి తగ్గట్టుగా, విధికి తలరాతకు తగ్గట్టుగా ఎవరైతే తమను తాము మార్చుకోగలుగుతారో వారే నిజమైనటువంటి తెలివైన వారు. అందుకే లగ్నములోనే బుధుడు, లగ్నాధిపతితో బుధుడు ఉన్నటువంటి వారు ఇంతకుముందు నేను చెప్పినటువంటి నెగిటివ్స్ అన్నిటినీ కూడాను పాజిటివ్గా మార్చుకోవడం అనేది వారి చేతిలోకి తీసుకోవాల్సిన పనే గాని జాతకము మీ కొరకు మారదు. జాతకమును చూసి దాంట్లో ఉన్న విషయాలకి ఆపోజిట్గా కానీ మీరు మంచి మార్గంలోకి వెళ్ళగలిగితే అప్పుడు జాతకము మనకు సహకరించి మనకి మార్గం చూపిస్తుంది. కానీ జాతకములో బుధుడు లగ్నములో ఉంటే ఇవన్నీ జరుగుతాయా? అయితే నేను జపం చేసేస్తాను, ఈ లగ్నములో నుండి నాలుగో భావానికి జంప్ అయిపోతుంది, అప్పుడు నాలుగో భావం తల్లిది కదా, కాబట్టి తల్లి అనుభవిస్తుంది ఆ బుధుని సంబంధమైన విషయాలని అనుకోకండి. మీరు ఉన్నన్ని రోజులు, మీరు లేని రోజు కూడాను అదే జాతకాన్ని మనం వేస్తే, కంప్యూటర్లో కానీ సాఫ్ట్వేర్లో వేస్తే ఆ లగ్నంలోనే బుధుడు ఉంటాడు. మీరు జపం చేసేసారు బుధునికి 6 లక్షల సార్లు లేదా 6,000 సార్లు, మరుసటి రోజు 6,000 సార్లు అయిపోయింది కదా, వచ్చి పక్కన పెట్టి మళ్ళీ చార్ట్ కొట్టండి, చార్ట్ వేయండి, ఆ బుధుడు లగ్నంలోనే ఉంటాడు. మరి అప్పుడు మీరు చింపింది ఏమిటి? లేదండి మేము తీవ్రతను తగ్గించేస్తామండి, బుధుని యొక్క తీవ్రతని, కుజుని తీవ్రతను తగ్గిస్తామండి, శని తీవ్రతను తగ్గిస్తామండి అంటారే, మీరెవరు తగ్గించడానికి?
మీరెవరండి తగ్గించడానికి? మీరు తగ్గించినంత మాత్రాన తగ్గిపోతుందా? అది తగ్గదు. తన ధర్మాన్ని ఎప్పుడైతే తప్పుతుందో అప్పుడు సృష్టి నాశనం అయిపోతుంది. గ్రహాలు తమ ధర్మాల్ని తప్పవు, తగ్గించుకోవు, పెంచుకోవు. ఏమైతే ఇచ్చాయో మన జాతకంలో దానికి తగినటువంటి డిగ్రీస్ వైజ్గా మనకు ఆ శక్తిని ఎదజల్లుతూనే ఉంటాయి. దానికి తగ్గట్టుగా మనం మార్చుకోవాలి. వర్షం వస్తుందని వర్షాన్ని ఆపగలరా మీరు? పిడుగులు పడుతుందని మిమ్మల్ని పిడుగులు మార్చగలరా? వర్షం పడకుండా గొడుగు వేసుకోవాలి, కాళ్ళు కాలకుండా ఎండాకాలంలో చెప్పులు వేసుకోవాలి. అంతేగాని ఎండనే మార్చేస్తాము మేము జపం చేసేసి, వర్షాన్నే ఆపేస్తాము మేము సాధన చేసేస్తే అవుతుంది? పంచభూతాల జోలికి మీరు వెళ్ళగలరా? అంటే దయచేసి ఒక గ్రహము ఏ భావములో ఉన్నా ఆ భావంలో తన పనిని చేస్తుంటుంది. ప్రకృతికి వ్యతిరేకంగా విరుద్ధంగా మీరు చేసే ప్రతి ఒక్క విషయము మీకు కర్మగా మారి మిమ్మల్ని మళ్ళీ తాకుతుంది. అందుకని మనకు ఏ జాతకమైతే ఏర్పడిందో ఆ జాతకాన్ని అలాగే పెట్టి అందులో మంచి చెడులను గ్రహించి చెడ్డదారిలో వెళ్లకుండా మంచి దారిలో వెళ్ళడానికి ప్రయత్నం చేయడమే మీ యొక్క తెలివి గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అంతేగాని నాకు కుజుడు 2లో ఉన్నాడు, 4లో ఉన్నాడు, 8లో ఉన్నాడు, 7లో ఉన్నాడు, 12లో ఉన్నాడు, జన్మ లగ్నంలోనే ఉన్నాడు కాబట్టి కుజదోషం కాబట్టి నేను కుజునికి సంబంధించినటువంటి అన్ని పరిహారాలు చేస్తానంటే ఒక చీల కూడా పెరకలేరు మీరు గోడ నుండి. ఏమి జరగదండి. అంటే అర్థం ఏమిటి? ఏమి కదల్చలేరు మీరు, వారిని కదల్చలేరు. కాబట్టి మీరు కదలాలి, మీరు మారాలి. మారినప్పుడే జీవితం బాగుంటుంది. ఇలాగ ఒక్కొక్క గ్రహం మనం తీసుకుంటాము, ఆ గ్రహం యొక్క విషయాలన్నింటిని కూడాను కూలంకషంగా చర్చిస్తాం. ఎవరికైతే DNA astrology పట్ల ఇష్టత, ఇంకా మంచిగా తెలుసుకోవాలి అన్నటువంటి ఆలోచన ఉన్న వాళ్ళే చూడండి, వ్యతిరేకించే వాళ్ళు చూడకండి. మిమ్మల్ని ఎవరు చూడమని బలవంతం చేయట్లేదు కదా. శుభం.